సేనాపతి కొడుకైతే ఇలా అంటూ ఉంటాడు. ప్రేమ అప్పుడే చెప్పింది, ప్రేమ పేరుతో నువ్వు దాన్ని ఏడిపిస్తున్నావని, అప్పుడే నిన్ను చంపేయాల్సిందిరా అనేది అంటూ ఉంటాడు. ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. సేనాపతి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు ప్రేమ చేసిన పనికి. ఇక నిన్ను అప్పుడే చంపేసి ఉంటే తన మనసు ఎలా అలా మార్చేసి మేము ఈ పెళ్లి చేసుకొని మా పరువు కాపాడుకునే వాళ్ళము, కానీ నిన్ను వదిలిపెట్టి చాలా తప్పు చేశాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక భద్రవతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నిన్ను అసలు నువ్వు చేసిన పనికి ఏం చేయాలో తెలుసా అని చెప్పి ప్రేమతో అయితే అంటూ ఉంటాడు. అని దగ్గరికి వస్తూ ఉంటాడు. అయినా ఈడే దొరికాడా నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఏం మాట్లాడాలో తెలియక ధీరజ్ ప్రేమ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ అయితే ఏం చెప్పలేక బాధపడుతూ ఉంటుంది. నిన్ను ఇలా కాదురా, నిన్ను చంపేస్తే నాకు అప్పుడు మనశ్శాంతి ఉంటుంది, నాకు పోయిన పరువు వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అంటూ చాలా సీరియస్గా వస్తూ ఉంటాడు ధీరజ్ మీదకి. అది చూసి ప్రేమ వాళ్ళు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. అయినా నువ్వు ఇలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి వాళ్ళ చెల్లితో అయితే అంటూ ఉంటాడు. అయినా దాన్ని మోసం చేసి నా చెల్లిని ఇచ్చేస్తారా, దాన్ని మోసం చేసే కదరా నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అని చెప్పి చాలా నానా మాటలు అంటూ ఉంటాడు. ఇక ధీరజ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. నిన్ను ఇలా కాదు చంపేస్తాను, చంపేసి నా చెల్లికి ఇంకో పెళ్లి చేస్తాను అని చెప్పి అయితే చాలా సీరియస్గా వస్తూ ఉంటాడు ధీరజ్ పైకి ప్రేమ వాళ్ళ అన్నయ్య.